Hello friends, welcome back to our kitchen. ఈరోజు మా కిచెన్లో అయితే బంతి భోజనాల్లో మనకు వేస్తారు కదండి బెండకాయ వేపుడు, పకోడీ టైప్లో ఉంటుంది. ఆ బెండకాయ పకోడీనే మనము ఇప్పుడు ట్రై చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఇంకా ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్. ఇవన్నీ వేసుకొని కలుపుకుందామండి. అన్ని ఫ్లేవర్స్ అయితే ఈ చాలా బాగుంటుంది ఈ పకోడీ. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఫ్లేవర్ కోసము పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి. వెల్లుల్లి కూడా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఒక పెద్ద పాయ తీసుకొని మొత్తం అవన్నీ తీసేసి వేసుకోండి. ఇక్కడ ఇందులో మనం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఒక గుప్పెడు ఒక గుప్పెడు వచ్చేసి మనకి పల్లి పప్పులు. అన్నీ బాగా అయితే కలిపేసుకోండి, ఉప్పు కారం అన్ని మసాలాలు పట్టేటట్టు. ఇవన్నీ కలుపుకున్న తర్వాత బెండకాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసుకుందామండి. పొడుగ్గా కట్ చేసుకుందాము, రౌండ్గా కాకుండా. పకోడీకి ఇలానే బాగుంటాయి. లోపల సీడ్స్ కూడా నేను చాలా వరకు రిమూవ్ చేశాను, ఇంకొన్ని ఉన్నాయి, అవైతే ఏమీ కావు. మీరు చేతనైన వరకు అన్నీ రిమూవ్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి టూ స్పూన్స్ మైదా వేస్తున్నాను, టూ స్పూన్స్ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, ఇంకా టూ స్పూన్స్ వచ్చేసి శనగపిండి. ఇవన్నీ కూడా మనకి క్రిస్పీనెస్ ఇవ్వడానికి ఈ ఫ్లేవర్స్ అన్నీ కలుపుతామండి. ఇదైతే మనం మ్యారినేట్ చేయడం ఇలా ఏమి ఉండదండి, ఎప్పటికప్పుడే. అసలు ఇందులో బెండకాయలో జిగురు ఉంటుంది కాబట్టి అంత ఎక్కువ వాటర్ ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. ఇట్లానే మనం కలుపుకుంటే పకోడీ అయితే చాలా క్రిస్పీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. లాస్ట్ ఫ్లేవర్ లీస్ట్ మనం కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. ఈ మొత్తం బైండ్ ఓవర్ అవ్వడానికి, బెండకాయలకి పట్టడానికి జస్ట్ కొన్ని అంటే కొన్ని మాత్రమే ఇక్కడ నీళ్లు చల్లాను నేను. ఇలా కలుపుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేటట్టు చూసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇలా పకోడీలానే విడివిడిగా వేసుకోవాలండి. ఒకే చోట వేయకుండా విడివిడిగా వేసుకుంటే చాలా క్రిస్పీగా పిల్లలైతే ఎంతో టేస్టీగా తింటారండి. మనకి ఈవినింగ్ స్నాక్స్లా కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి లంచ్లోకి పప్పుతో, పప్పుచారుతో ఇలా కూడా మనం ఇవి తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.
బయట టీవీ రక్తం బయట. అయ్యి.